హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి రేషన్ బియ్యంతో రవ్వ దోశలు కనుక ఎలా ఉంటాయో ఆ టైప్లో దోశలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటాయి, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఈ దోశల్ని ట్రై చేయండి. ముందుగా అయితే రేషన్ బియ్యాన్ని ఒక గ్లాస్ తీసుకొని ఒక రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. చక్కగా ఇలా ఒక రెండు గంటల పాటు నానిన రేషన్ బియ్యాన్ని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసి తీసుకోండి. మీరు కావాలంటే రేషన్ బియ్యం ప్లేస్లో నార్మల్ బియ్యం అయినా తీసుకోవచ్చు, బ్రౌన్ రైస్ అయినా తీసుకోవచ్చు. ఇక నేనైతే ఒక గ్లాస్ రేషన్ బియ్యాన్ని తీసుకొని శుభ్రంగా కడిగేసి ఇక బియ్యాన్ని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో తీసుకుంటున్నాను. ఇలా వాటర్ మొత్తాన్ని వంపేసి కేవలం బియ్యాన్ని మాత్రమే తీసుకొని తర్వాత ఇందులో ఒక అరకప్పు దాకా పెరుగు వేసుకోండి. ఒక గ్లాసు ఫుల్ గ్లాసు బియ్యం తీసుకుంటే హాఫ్ గ్లాస్ పెరుగు తీసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక అర గ్లాస్ పెరుగు వేసుకొని మొత్తాన్ని ఫైన్గా ఇలా దోశ పిండి ఎలా గ్రైండ్ చేసుకుంటామో అలా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. తర్వాత ఈ దోశ పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఇలా పిండంతా బౌల్లోకి తీసుకొని తర్వాత మిక్సీ జార్లో కూడా కొన్ని వాటర్ వేసుకొని ఇందులో వేస్తున్నాను. ఈ పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి చాలా పల్చగా ఉండాలి. రవ్వ దోశలు కనుక మీరు ఇంతకు ముందు ఎప్పుడైనా వేసినట్లయితే ఆ రవ్వ దోశల కోసం పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి, అంత పల్చగా. చూసారు కదా, తగినన్ని నీళ్లు వేసుకొని ఇలా లిక్విడ్ లాగా ఉండాలి మనకి పిండి. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అండ్ కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కొన్ని అల్లం ముక్కలు, ఇంకా కాస్త కొత్తిమీర, కొంచెం కరివేపాకు, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక అర స్పూన్ దాకా జీలకర్ర, కాస్త క్యారెట్ తురుము కూడా వేసుకోండి. కలర్ఫుల్గా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా నేను ఒక అర క్యారెట్ని తురుముకొని వేసుకున్నాను. ఇలా క్యారెట్ తురుము కూడా వేసుకొని ఇవన్నీ ఈ పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత పిండి కొంచెం చిక్కగా అనిపిస్తే మరికొన్ని నీళ్లు వేసుకొని పిండి పల్చగా ఉండేలా కలుపుకోండి. చూసారు కదా, ఈ విధంగా లిక్విడ్ లాగా ఉండాలి మనకి. మజ్జిగ గనక పల్చటి మజ్జిగ ఎలా ఉంటాయో అలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇక దోశలు వేసుకుందాము. అందుకోసం నేను స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాను. దోశ ప్యాన్ కాస్త వేడైన తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేస్తున్నాను, మొదటి దోశ కాబట్టి. ఇలా ఆయిల్ అప్లై చేసిన తర్వాత ముందుగా ఒక దోశను వేసుకొని చక్కగా రెండు వైపులా కాల్చుకోండి. పైన కొంచెం ఆయిల్ వేసుకొని ఈ దోశ మీరు నార్మల్ దోశ వేసినట్లుగా మధ్యలో పిండి వేసి స్ప్రెడ్ చేసే అవసరం లేదు. రవ్వ దోశ కానీ పొడి బియ్యం పిండి దోశ కానీ ఎలా వేస్తామో అలా పైనుండి గిన్నెతో పోసుకుంటే సరిపోతుంది.
వీడియోలో చూపించిన విధంగా ఇలా వన్ బై వన్ మీరు కలుపుకున్న పిండితో దోశలు వేసుకోండి. ఈ దోశల్ని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకునే కాల్చుకోవచ్చు. దోశ వేసుకున్న తర్వాత పైన కొంచెం ఆయిల్ వేసుకొని కాల్చుకోండి. చక్కగా ఒకవైపు కాలిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నారంటే వేడి వేడిగా బియ్యం దోశలు రెడీ అయిపోతాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. పొడి బియ్యం పిండితో కూడా ఇలానే దోశలు వేస్తాము, కానీ అవి ఒక్కోసారి ప్యాన్కి అతుక్కొని సరిగ్గా రావు. కానీ ఈ దోశలు మాత్రం మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు చిన్న పిల్లలు కూడా వేసుకోవచ్చు. చాలా ఈజీగా వచ్చేస్తాయి, టేస్ట్ కూడా భలే రుచిగా ఉంటాయి. ఇక నేను వన్ బై వన్ ఇలా దోశలను అయితే వేసుకొని పల్లీ చట్నీతో సర్వ్ చేసుకున్నాను. కలర్ఫుల్గా టేస్టీగా ఉండే ఈ దోశలు మీరు కూడా ట్రై చేయండి. పిండిలో ఎలాంటి సోడా వేసే పని లేదు. డైరెక్ట్గా పెరుగు బియ్యాన్ని గ్రైండ్ చేసుకొని కావాల్సినవన్నీ వేసుకొని ఇలా దోశలను వేసుకోవచ్చు. ఈ దోశలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.